సనారీ భక్తులకు ఏ ఆపదలు ఉండవు, ఎల్లప్పుడూ వారే రక్షించుచుందురు. సనారీ వారి మూలమంత్రమును సదా జపించిన ఎల్లరూ ఆనందముగా ఉండగలరు. సనారీ వారి భక్తులు అవనిరుద్రాంసులై చరించి ఆ చంద్ర తారార్కముగా కీర్తింపబడుదురు. సనారీ వారిని దూషించినను సహింతురు, కానీ వారి భక్తులను దూషించిన సహింపజాలరు. సనారీ వారిని అన్నపూర్ణాంబను వారి శక్తిని సంవాదమును పూజించు వారికి సకల దోషములు బాపి సర్వకోర్కెలు తీర్చుదురు. సనారీ వారు సద్భక్తులు, ఉదార మనుష్యులు, సంయమాదులందుందురు. పుణ్యపురుషులకు, పతివ్రతామతల్లులకు, యోగ సాధకులకు భుక్తిముక్తి లొసగుదురు. ధర్మము చేయువారు, ఎవ్వరినీ దూషించని వారు, వేరొక సొత్తుకు ఆశపడని వారు సనారీ వారికి ప్రీతిపాత్రులు. తోడే కొలది బావిలో నీరు దాన ధర్మాలు చేయు కొలది చేయువారి సంపదలు వృద్ధి చెందును. పూర్వజన్మ కర్మ ప్రస్తుతము నీవు అనుభవించునది సనారీ వారిని ఆశ్రయించిన క్రమముగా నీ బాధలు తొలగును.
నీ మనసు సనారీ వారియందు లగ్నము చేసిన నీకు బ్రహ్మజ్ఞానము లభించును. లేకుంటే అజ్ఞానములోనే ఉందువు. సనారీ వారిని భక్తితో పూజించు వారిని వారే సదా వెన్నంటి కాపాడుదురు. ప్రతివారు పాలకొండను మఠమునందు నిద్రించిన అన్నపూర్ణాదేవి అనుగ్రహము పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.